ఒక ఆవిడండి ఆస్ట్రేలియాలో ఉంటారనమాట. సుమారు ఒక పదిహేను పదహారు సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ వాళ్ళకి చిన్నప్పటి నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సోషల్ యాంగ్జైటీ ఉంది, షైనెస్ ఉంది, పబ్లిక్ స్పీకింగ్ అంటే భయం ఉంది. కానీ ఆవిడ ఈ జబ్బులన్నింటినీ నలభై రోజులు, యాభై రోజులు, అరవై రోజులు మెడిటేషన్ చేసేసి తగ్గించేసుకుందామని అలా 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 పెద్ద ఓసిడీగా మారిపోయిందండి. ఆవిడ మంచి పొజిషన్లో ఉన్న ఇది వాళ్ళంత చక్కటి ఆర్థిక స్థితిగతులు ఉన్నది. కానీ వాళ్ళు స్పిరిచువలిజం ద్వారా ఓసిడి తగ్గుతుంది, స్పిరిచువలిజం ద్వారా యాంగ్జైటీ తగ్గుతుంది. ఆ రూట్ కాజ్ తెలుసుకుంటేనే నా జబ్బు తగ్గుతుంది, నాలో రకరకాల అన్ని భావనలు తెలిసిపోతూ ఉంటాయి, నేను యూనివర్స్కి కనెక్ట్ అయిపోతుంటాను. ఆ కనెక్ట్ అయినప్పుడు నేనేం కావాలనుకుంటున్నా అది జరిగిపోతుందని చెప్పేసి మనశ్శాంతి ఉండదు. కుదురుగా ఒక చోట కూర్చోలేరు, నిలబడలేరు, సంసారం సుఖానికి సరిగ్గా ఉండదు. నాకు అన్నీ తెలుసు అంటారు, పెద్ద పెద్ద స్పిరిచువలిజం అని మాటలు మాట్లాడతారు, పెద్ద పెద్ద హీలింగ్స్ అంటారు, చక్రాలు యాక్టివేట్ చేయడం అంటారు, ఆ బ్లాక్లు క్లియర్ చేయడం అంటారు. ఇరవై సంవత్సరాల నుంచి ఏ ట్రీట్మెంట్ తీసుకోకుండా వాళ్ళ శరీరాన్ని ఒక ల్యాబొరేటరీగా మార్చేసుకొని స్పిరిచువలిజం పేరుతో, మెడిటేషన్ పేరుతో, హీలింగ్ల పేరుతో, మైండ్ఫుల్ ఫుల్ పేరుతో మైండ్ ఫుల్గా మారిపోయి జబ్బుని క్యారీ చేస్తూ చేస్తూ వస్తారు. ఇది మీ జబ్బు, ఇది ట్రీట్మెంట్, ఇలాగ థెరపీలతో పాటు ఇలా మందులు కూడా వాడుకోవాలి అన్నారు అనుకోండి, మందుల మాట ఎత్తకండి. మీరు సైకాట్రిస్ట్ దగ్గర మందులు వాడుకోవాలమ్మా, ఇవన్నీ మా థెరపీలు ఇలా ఉంటాయని చెప్తే అయితే ఈ మొత్తం తగ్గిపోతుందా? మందులు వాడకుండా తగ్గలేమా? కొన్ని జబ్బులకి మందులతో పాటు థెరపీలు కావాలి, కొన్ని జబ్బులకి మందులు అవసరం లేదు, థెరపీలు ఉంటే కౌన్సిలింగ్స్ ఉంటే చాలు. కొన్ని జబ్బులకి థెరపీలు కొంచెం సపోర్టు, మందులే ముఖ్యం. అంటే స్కిజోఫ్రీనియా లాంటి వాటికి, బైపోలార్ డిజార్డర్కి కంపల్సరీగా మందులు వాడాలి. కొన్నాళ్ళకైతే జీవితాంతం వాడాలి. ఇంకా యాంగ్జైటీకి, ఓసిడికి ఇటువంటి వాటికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ థెరపీలు, కౌన్సిలింగ్స్, ఫిఫ్టీన్ పర్సెంట్ మందులు తప్పనిసరి. ఇంకా ఎండోజెనస్ డిప్రెషను అంటే క్లినికల్ డిప్రెషన్ లాంటి వాటికి ఏవైతే ఉన్నాయో వాటికి మందులు కంపల్సరీగా వాడుకోవాలండి. దాంతోపాటు support psychotherapy, support cognitive therapy లాంటివి తీసుకోవాలండి. అది యాంగ్జైటీ లాంటివి కొద్దిగా మందులు అవసరం ఉంటుంది, మిగతాదంతా కూడా ప్రాక్టీస్ చేసేది ఉంటుందండి. ఓసిడికి eighty five percent counsellings, therapies అవసరం, ఫిఫ్టీన్ పర్సెంట్ సిక్స్టీన్ పర్సెంట్ మందులు అవసరం. ఏ అవసరాన్ని బట్టి అది ఉంటుంది. స్ట్రెస్, యాంగ్జైటీ, టెన్షన్ మోస్ట్లీ మనకు మనం తగ్గించుకోవచ్చండి.
క్లినికల్ సింటమ్స్ ఏవైతే ఉన్నాయో బ్రెయిన్లో కెమికల్ చేంజెస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కాబట్టి కంపల్సరిగా వాటిని మన ప్రయత్నం ద్వారా కొంత పెంచుకుంటూ డిస్టర్బెన్స్ని తగ్గించుకుంటూ అలాగే మింగి వాటిని మింగాలి. అంతేగాని నేను ఎలాగ ఉంటాను ఈ విధంగా మీరు ట్రీట్మెంట్ ఇవ్వాలని పేషెంట్ డాక్టర్కి చెప్పకూడదండి. డాక్టర్ లక్షలాది మందికి ట్రీట్మెంట్ ఇచ్చిన అనుభవం ఉంటుంది, సైకాలజిస్ట్ లక్షలాది మందితో మాట్లాడి వాటి కౌన్సిలింగ్ చేసిన అనుభవం ఉంటుంది. అది ఏ విధంగా తగ్గుతుందో వీడు ఇప్పటికే బోలంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నాకు ఇలాగే చేయాలి, ఇలాగే చేస్తారా మీరు డాక్టర్, లేకపోతే మీరు డాక్టర్ కాదు. మీరు ఎలా చేస్తేనే సైకాలజిస్ట్, లేకపోతే సైకాలజిస్ట్ కాదు. నేను గూగుల్లో చూశాను అక్కడ ఎలా ఉంది, గూగుల్లో చూసిన అనుభవం. గూగుల్ ఎప్పుడు కూడా ఏ డాక్టర్కి ట్రీట్మెంట్ ఇవ్వలేదండి, గూగుల్ ఎవరికి కౌన్సిలింగ్ ఇవ్వలేదండి, గూగుల్ ఎవరికి థెరపీలు ఇవ్వలేదండి. థెరపీలు ఇచ్చిన డాక్టర్ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ అలా ఉండి వాళ్ళని చక్కపెట్టడం వచ్చండి. ఎందుకంటే స్పందించే గుణం మనిషి కాబట్టి. గూగుల్ అనేది ఒక సెర్చ్ ఇంజిన్ మాత్రమే. మెటా ఏఐలో కావచ్చు, చాట్ జీపీటీలో కావచ్చు, తెగ సెర్చ్ చేస్తున్నారు. డాక్టర్ నమ్మడం లేదు. వాళ్ళు వాళ్ళు ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో స్పిరిచువల్ అనో, మైండ్ఫుల్నెస్ అనో, రేకి అనో, హెర్బల్స్ అనో, ఇంకొకటనో ఇంకొకటనో, పచ్చికూరలు తినండి అనో, నేచర్ కూరకి వెళ్ళండి అనో, ఏ ట్రీట్మెంట్ అక్కర్లేదు, నేచర్ దానికదే క్లియర్ చేసేస్తుందనో, ఇటువంటి కారణాల చేత జబ్బుల్ని ముద్ర పెట్టుకుంటున్నారండి. సుమారు ఇరవై ఏళ్ళ పైనుంచి ఆవిడకి జబ్బు ఉంది. ఒకప్పుడు సింపుల్ సోషల్ యాంగ్జైటీగా, షైనెస్గా, సోషల్ ఫోబియాగా స్టార్ట్ అయ్యి అది సివియర్ యాంగ్జైటీగా, ప్యానిక్ అటాక్గా, ఇప్పుడు క్రానిక్ ఓసిడీగా మారిపోయింది. కానీ ట్రీట్మెంట్ తీసుకోరండి. అంతా హీలింగ్స్ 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 ద్వారా అయిపోతాయటండి. మరేంటో నాకు తెలియదు. నేను హీలర్నే, నేను చక్ర Therapy నేర్పుతాను, నేను అన్నీ చెప్తాను. ప్రతిదానికి హద్దు ఉంటుంది. ఈ ఈ హెర్బల్స్ ద్వారా కొన్ని లాభాలు ఉంటాయి, ఇంకొక ట్రీట్మెంట్ ద్వారా కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని సర్జరీల ద్వారా కొన్ని లాభాలు ఉంటాయి. నాకు యాక్సిడెంట్ అయింది, నేచురల్గా హీల్ చేసేసుకుంటే కుదురుతుందండి. ఇదిగో నాకు సర్జరీ జరిగింది, ఇక్కడ రాడ్ కూడా పెట్టారు. నాకు నేను చేసుకుంటాను, ఆ పెయిన్ భయం లేకుండా ఒక్క హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమన్నారు. హాస్పిటల్లో అడ్మిట్ కాకుండా సర్జరీ చేసుకుని పావు గంటలో వెనక్కి వచ్చేసాను. అది నా మైండ్ పవర్, అది నా బ్రెయిన్ పవర్. అక్కడ వాడాను. హాస్పిటల్లో ఉండాలి నేను, ఉండకుండా కూడా నేను బయటకు రాగలిగానంటే అది మైండ్ పవర్. నాకు సర్జరీ లేకుండా నేచురల్గా హీల్ చేసేసుకుంటానంటే అది మూర్ఖత్వంరా, మూఢత్వంరా, సైన్స్కి వ్యతిరేకంరా.
నేచర్ క్యూర్ ఎంత మంచిది. నేను B Nat nature cure and yogic sciences Madras ఇన్స్టిట్యూట్లో చేశాను. నేచర్ గురించి కూడా నేను చదువుకున్నాను, యోగా గురించి చదువుకున్నాను, పీజీ చేశాను, పీజీ డిప్లొమా చేశాను, సైకాలజీ చేశాను, మెడికల్ సోషాలజీ చేశాను, యోగా చేశాను, నేచురోపతి చేశాను. అన్నింటిలోనే నాకు క్వాలిఫికేషన్స్ నేనే చెప్తున్నాను. దీనికి ఇంత మంచి దీంట్లో జరుగుతుంది, దీనికి ఇంత మంచి జరుగుతుంది, దీంట్లో ఇంత మంచి జరుగుతుంది, ఇగో ఈ ఈ ఫీల్డ్లో ఇంత మంచి జరుగుతుంది, కాంబినేషన్ జరిగితే హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. అంతేగాని ఒక దాన్ని నమ్మి మిగతావన్నీ వెధవలని తిడుతున్నారు అందరూ కూడా. అల్లోపతాడు ఆయుర్వేదంతో ఆయుర్వేదం, అల్లోపతి తిడతాడు, వీడు వాడిని తిడతాడు, వాడు వీడిని తిడతాడు, మనిషిని సర్వనాశనం చేసేస్తున్నారు. పిచ్చి నమ్మకాలు పెట్టుకోకండి. నీ జబ్బుకి ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతిలో వెళ్తే జబ్బు తగ్గుతుంది. ఇరవై ఏళ్ళలో కోల్పోయిన లైఫ్ కొన్ని నెలల్లోనో కొన్ని సంవత్సరాల్లోనో వంద రెట్లు నీకు వచ్చి తీరుతుంది. మీరందరూ అలా ఆరోగ్యం కావాలని ఇంత సైన్స్ నేను డెవలప్ చేస్తుంటాను. సో మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని సంతోష కోరుకుంటూ ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, ఈ సోషల్ మీడియాలో పెట్టండి, సోషల్ స్టిగ్మా ఆపండి. మీరందరూ ఆరోగ్యంగా ఉండడానికి తగిన అన్ని మంచి విషయాలు మీకు చెప్తున్నాను. ఏ డౌట్ అన్నా సరే నాకు పింగ్ చేయండి, నేను మీకు ఆన్సర్ చేస్తాను. మీరందరూ బాగుంటారు. అంతేగాని మూఢత్వానికి పోకండి. మూఢనమ్మకాలు అంటే దేవుళ్ళు దెయ్యాలు ఉంటే అదొకటే అనుకోకండి. ఈ జబ్బు ఈ విధంగా ట్రీట్మెంట్ అవుతుందని మూఢనమ్మకంతో ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు మీ జీవితాన్ని కోల్పోవద్దు. మీరు బతకండి, బతికే అర్హత మీకుంది, ఆరోగ్యంగా బతికే అర్హత మీకుంది, ఆనందంగా ఉండే అర్హత మీకుంది, సంతోషంగా ఉండే అర్హత మీకుంది. ముఖ్యంగా భార్యాభర్త దాంపత్యంలో సుఖ సంతోషాలు ఉండే అర్హత మీకుంది. అది మీకున్నప్పుడు వాటిని వాయిదాలు వేయద్దు. మీరు అందరూ బాగుండాలి. ఉందిలే మంచి కాలం ముందు ముందు డాక్టర్ కాంత్ గారు. నమస్తే.